Welcome to H R nine news. Hindupuram పట్టణంలోని ఘనంగా వివేకానంద మిలీనియం పాఠశాల వార్షికోత్సవ వేడుకలు, సమన్వయోత్స్ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ బైసాని రాంప్రసాద్ అధ్యక్షతన జరిగిన పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బి గ్రేడియర్ రాజేష్ భాస్కర్, ఆర్మీ అధికారి, హిందూపూర్ డిఎస్పీ కెవి మహేష్లకు ఎన్సీసీ విద్యార్థులు బ్యాండ్ మేళాలతో స్వాగతం పలికారు. విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల పాఠశాల సిబ్బంది సమక్షంలో జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల విన్యాసాలు అలరింపజేశాయి. ఈ కార్యక్రమంలో బీబీ గ్రేడియర్ ఆర్మీ అధికారి రాజేష్ భాస్కర్ మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితులలో విద్య ఎంతో విలువతో కూడుకున్నదని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించి వారి అభివృద్ధి కోసం పాటుపడాలని పేర్కొన్నారు. విద్య అభివృద్ధితోనే సమాజ అభివృద్ధి చెందుతుందని, తద్వారా దేశ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందన్నారు. సైనిక దళాలలో చేరి భారతదేశ సంరక్షణ కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. డిఎస్పీ మహేష్ మాట్లాడుతూ, చదువు అనేది మన కోసం కాకుండా అందరి కోసం పనిచేస్తుందన్నారు. పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు శ్రద్ధగా విని, వాటిని బాగా చదివి పరీక్ష ఫలితాల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరారు. ఈ సందర్భంగా దేశ సేవ కోసం ఆర్మీలో చేరి విధి నిర్వహణలో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన సైనికుడు మురళీనాయక్ తల్లిదండ్రులను అభినందిస్తూ వారికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ గంగప్ప, పాఠశాల correspondent Baisani Ramprasad, head master Harish Babu, director Aishwarya, retired R D O Vishwanath, Pulakunta sarpanch Manjunath, Dwarakanath, Vinay, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Thanks to Vivekananda Millennium School. నాకు ఇక్కడ వచ్చి ఈ స్టూడెంట్స్లో కలిపేకి ఒక అవసరం ఇచ్చింది. నాతో ఆ, అగ్నివీర్ మురళీ నాయక్ పేరెంట్స్ ఉన్నారు. మాకు చాలా దుఃఖంగా ఉంది that he lost his life, and I will assure army నుంచి ఎంత సాహిత్యం అయ్యేదో, ఎంత ఇవ్వాలో అంత సాహిత్యం మీకు ఇస్తాము. మీకు ఎప్పుడు మర్చిపోమండి. మీ sacrifice is supreme and we will remember you always. Thank you so much. And once again I want thank school for giving me the opportunity to come here and meet all of you. Thank you so much.